గొప్ప పరివారంతో ఏం బయలుదేరింది. ఆ తర్వాత వెళ్తా వెళ్తా వెళ్ళేటప్పుడు ఆమె ఏం తీసుకొని వెళ్ళిందో చూడండి, రెండో వచనం, గంధవర్గమును విస్తారమైన బంగారమును రత్నములను ఒంటెల మీద ఎక్కించుకొని యెరూషలేమునకు వచ్చాను. ఎట్లా వచ్చింది అమ్మా? ఒట్టి చేతులతో వెళ్ళ, మళ్ళా ఒట్టిగా వెళ్ళలేదు. వెళ్తా వెళ్తా ఏం తీసుకెళ్ళింది? గంధవర్గము. గంధవర్గం అంటే మాటలు కాదు ఏంటి, ఒక అందుకే టేకు చెట్లు పెంచుకుంటూ ఉంటారు ఇంటి దగ్గర. అది పెంచిన తర్వాత అది అమ్మితే లక్షలు వస్తాయి. హల్లెలూయా. గంధవర్గము. ఇంకా ఏం తీసుకెళ్ళింది? విస్తారమైన బంగారము. రాణులు కదా, బంగారం అంతా వాళ్ళదే కదా. రత్నాలను తీసుకుని వెళ్ళింది ఒంటెల మీదకి ఎక్కించుకొని. హల్లెలూయా. దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా అండి ఒట్టి ఒట్టిగా మనం రానే రాకూడదు. మీ బంగారాన్ని తీసుకురండి అని నేను అంటలా, గంధవర్గాలు తీసుకొని రమ్మని అంటలేదు. నీకు దేవుడు నిన్ను ఆశీర్వదించిన కొలది దేవునికి ఇవ్వాలి. హల్లెలూయా. నీ దశమా భాగం కంపల్సరీ. దశమా భాగాన్ని పక్కన పెడితే నీకు దేవుడు ఆశీర్వదించిన వాటి అన్నిట్లో కూడా నీవేం చేయాలమ్మా? దేవునికి శ్రేష్టమైనవి ఇవ్వాలి. హేబెలు శ్రేష్టమైనవి ఇచ్చాడు కాబట్టి ఆ అర్పణ కూడా అంగీకరించబడింది. హల్లెలూయా. నువ్వు రక్షించబడిన వ్యక్తివి కాబట్టి నీకు తెలియాలి ఈ విషయాలు. నీ శ్రేష్టమైనవి, నువ్వు ఆశీర్వదించబడిన వాటిలో, నీకున్న దానిలో, నీకు నీకు కలిగిన వాటిలో దేవునికి ఇవ్వాలి. ఇస్తున్న వారిని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కొంతమంది ఆదివారం కానుకలు కూడా దశమాభాగంగానే ఇస్తారు, కానీ ఇక దశమాభాగానికి మించిన ఎక్స్ట్రా మనము ఇవ్వలేకపోతున్నాం. దశమా భాగమే ఒక కానుకలాగా వేస్తున్నాం. దశమాభాగం దశమాభాగమే, దేవునికి ఇవ్వాల్సిన క్రమం అది. దశమా భాగమే కానుక, కానుకే దశమాభాగం కాదమ్మా, అది నేర్చుకుందుముగాక. హల్లెలూయా. తెలియక తెలియక కొంతమంది కానుకే దశమాభాగం, దశమాభాగమే కానుక అని అలా వేస్తూ ఎలా ఉన్నారంటే ఆశీర్వాదం లేకుండా పోతా ఉన్నాము. ఈ విషయాలు కూడా మనం తెలుసుకుందుముగాక. నరకానికి పిక్నిక్ అనుకుంటాను ఆ పుస్తకంలోనూ అనుకుంటాను. దశమా భాగము ఇవ్వని వారు కూడా నరకంలో ఉన్నారు. ఎందుకని అంటే డబ్బులు దేవుడా మన దేవుడు? మీరే దొంగలు అని అన్నారు. ఎవరిని? భక్తుల్ని, దేవుని దగ్గరికి వచ్చే వాళ్ళని దొంగల. మేము ఎప్పుడు దొంగతనం చేశామయ్యా? అసలు నా దగ్గరే దొంగతనం చేశారు. అమ్మో, పోలీసుల ఇంట్లోనే దొంగలు పట్టారంటే మీరు ఎలా స్పందిస్తారు అమ్మా? పోలీసుల ఇంట్లోనే దొంగలు పడ్డారంట ఆ మధ్య.
దేవుని దగ్గరే దొంగిలితిరి, నా దగ్గరే మీరు దొంగిలించారు. మలాకీ గ్రంథంలో ఉంటుంది, నా దగ్గర దొంగిలించారని అంటే మీ దగ్గర ఎప్పుడు దొంగిలించామయ్యా? మీరు దశమా భాగం ఇయ్యక దొంగిలితిరి. దశమా భాగం నాది, నాది నాకీయకుండా మీరేం చేశారు? తిన్నారు, ఖర్చు పెట్టుకున్నారు. ఏనండి అమ్మా, మీరు నిద్రపోతే లాస్ అయిపోతారు. హల్లెలూయా. మీరు దశమా భాగం ఇయ్యరు. ఏదో అవసరం వచ్చింది, అవసరం వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఈ దశమా భాగాన్ని ఖర్చు పెడుతుంటారు. తెలిసి కూడా అమ్మా, తెలియకైతే అనుకోవచ్చు కానీ అమ్మా తెలిసి కూడా అలా చేస్తే ఎంత శాపం అమ్మా. అది మనం అసలుకి దేవుని కానుక తీసి నువ్వు అలా ఉంచి అవసరం వచ్చిందని దశమా భాగాన్ని కూడా ఈసారి ఇద్దాంలేని వాడేసేసావనుకో, నువ్వేమైపోతున్నావు దేవుని దృష్టికి? అమ్మో, అంత మాట చెప్పాలని నాకు లేదు కానీ చెప్పక తప్పట్లా. దొంగలైతిరి, దొంగలమైపోతున్నాం. ఎవరి దగ్గర దొంగిలించట్లా, దేవుని దగ్గరే మనము దొంగిలిస్తూ ఉన్నాము. కాబట్టి నీ దశమా భాగం, నీ దశమా భాగం ప్రత్యేకమైన కానుక, ప్రత్యేకమైనదిగా నీవు దేవునికి అర్పణగా చెల్లించదుగాక. ఆమె నేను ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే నా మీద ఏ నేరారోపణ లేకుండా చెప్పేస్తున్నా, మీరు ఏమైనా అనుకోండి. రేపు ఆమె లేచి నిలబడి మీ దేవుడి గురించి, మీ సొలొమోను రాజు గురించి నేను ఎన్ని తీసుకొచ్చానో తెలుసా? బంగారాలను తీసుకొచ్చాను, విస్తారమైన బంగారం తీసుకొచ్చాను, ఇంకా ఏం తీసుకొచ్చింది? గంధవర్గం తీసుకొచ్చాను, రత్నాలు కూడా తీసుకొచ్చాను. మీ దేవుడి దగ్గరికి ఏం తీసుకొచ్చారు? నేరస్థాపన చేసిద్ది. మనమేమో జీవంగా సరిగ్గా కూర్చోండి మీరిద్దరు, ఇంటి దగ్గర ఫ్రెండ్షిప్ చేయండి, మందిరంలో మాత్రం భక్తి చేయండి. హల్లెలూయా. నిలు నిలువు దోపిడీ అంటారు. ఎట్లా చేస్తారు? అసలు ఒలిచి ఇస్తారంటండి. నేనేమంటాను, ఒలిచి ఇవ్వమంటలేదులే, కానీ నీ భక్తి నిన్ను ఎలా నడిపిస్తుంది, నీ ఆత్మీయత నిన్ను ఎలాగా తీసుకొస్తుంది ప్రభు దగ్గరికి. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి, ఇంకొంచెం గట్టిగా చెప్పండి. దేవునికి ఇచ్చే విషయంలో పిసినారితనము ఉండకూడదు, లెక్కలు ఉండకూడదు. హల్లెలూయా. సంతోషముగా ఇచ్చువానిని ఆయన ఎలా చేస్తాడంట? ధారాళంగా దీవిస్తాడంట. పాట కూడా.